Hi viewers, ఈరోజు ఆదివారం కదా, ఏదో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఇద్దామని అనుకున్నాను. Then Oscar అవార్డులకు సంబంధించి భారతదేశం తరఫున నామినేషన్స్ కొన్ని నెలలు ఉన్నాయి, ఏంటి అబ్బా అని చెక్ చేసుకున్నప్పుడు Laapataa Ladies కనపడింది. యాక్చువల్గా ఆ లిస్టులో ఇంకా చాలా ఉన్నాయి, అనకూడదు కానీ మనోళ్ళు ఏకంగా చోటా భీమో సమేదో సినిమా అంటే అది కూడా Oscar అవార్డులకి మన భారతదేశం పంపాల్సిన లిస్టులో పెట్టున్నారు. బట్ లక్కీలీ తీసేసి ఫైనల్గా Laapataa Ladies ఒకటి సెలెక్ట్ చేశారు. ఈ Laapataa Ladies గురించి నేను గతంలో వినున్నా, మన హిందీ రాదు, దాంతో తెలుగులో డబ్బింగ్ వస్తుందని ఆగా, రాలా. సరే సండే కదా ముందు ఈ సినిమా చూద్దామని చెప్పేసి చూసే, నెట్ఫ్లిక్స్లో ఉంది. ఆ సినిమా చూస్తున్నంతసేపు నాకు అనిపించిందండి Oscar అవార్డు రావటం ఖాయం అనిపించింది. ఎందుకంటే స్లమ్ డాగ్ మిలియనీర్ ఉంది కదా సినిమా, టూ థౌజండ్ ఎయిట్లో వచ్చినట్టు. వాస్తవానికి అది భారతీయ సినిమా కాదు, ఫారిన్ వాళ్ళు తీసా, హాలీవుడ్ వాళ్ళు తీసున్నారు. బట్ నేపథ్యం అంతా మన భారతదేశం. అందులో ఏం చూపిస్తాడండి, స్లమ్ ఏరియాస్లో పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ ఎలా ఉంటాయి. ఆ తర్వాత మన భారతదేశంలో ఒక రకం చెప్పాలంటే ఛీ ఏంట్రా ఇంత దరిద్రంగా ఉండిద్ది ఆ భారతదేశం ఫీలింగ్ ఆ సినిమాలో కనిపించింది. వచ్చేసింది Oscar. అంటే నేను గతంలో అబ్జర్వ్ చేశా, మన భారతదేశం యొక్క వైభవాన్ని గొప్పతనాన్ని చాటి చెప్పే సినిమాలు కనుక తీస్తే విదేశాలకు సంబంధించి అవార్డులు ఏమి లేవు. అలా కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి దరిద్రాన్ని దౌర్భాగ్యాన్ని నువ్వు గనక సినిమాగా తీసి చూపించు, అవార్డులే అవార్డులు. Laapataa Ladies కూడా అటువంటిది. నేను జస్ట్ కొంత లీడ్ ఇచ్చేసి వదిలేస్తా, సినిమా చూడండి. ఫస్ట్ పాయింట్, నేను గతంలో పలు సందర్భాలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మనం ఈ భారతదేశంలో ఉన్నందుకు చాలా చాలా అదృష్టవంతులు when compare to North India. ఇప్పటికీ నార్త్ ఇండియాకు స్వతంత్రం వచ్చిందా రాదని ఫీలింగ్ కొన్ని కొన్ని చోట్ల అయితే ఆ ఊళ్ళల్లో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళే ఇంకా దౌర్జన్యాలు దారుణాలు. ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఆ ఛత్తీస్గఢ్ కానీ బీహార్ కానీ జార్ఖండ్ కానీ ఘోరం రయ్యా, రాజస్థాన్ కూడా. ఇప్పుడు ఈ సినిమా నేపథ్యం కూడా నాకు తెలిసిది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ మూడింటి ఏరియాలు అన్నట్టు ఉండిద్ది. సో అక్కడ ఎలా అంటే పెళ్ళిళ్ళు చేశారు, భార్యలను పుట్టింటికి I mean మెట్టింటికి పట్టుకెళ్ళాడు భర్తలు అన్నప్పుడు ముఖం మొత్తం కప్పేయటం, అండ్ మళ్ళీ ట్రావెలింగ్ అన్నప్పుడు కామన్గానే అందరు జర్నీ చేసే బస్సుల్లో ట్రైన్లో చేయాల్సి రావటం, అక్కడ వచ్చేసి వాళ్ళు పడే ఇబ్బందులు, చివరికి అనుకోకుండా ఆ ముసుగుండటం, హైటు వెయిట్ ఒకలాగే ఉండటంతో ఆ నైటు ట్రైన్ దిగాల్సి వచ్చిన మూమెంట్లో వేరే అతని భార్యను తీసుకుని ఇతను వస్తాడు. ట్విస్ట్ ఏంటంటే ఆమెకు తెలుసు వాంటెడ్ ఇతనితో వచ్చింది. ఇతని భార్య ఇంకొకటి దిగుతాడు. బట్ అక్కడ వీడి ముఖం చూస్తే అండ్ ఆ ముఖం చూసుకొని అరే ఒకరొకరు కాదు కదా అని అనుకుంటారు. వాడెవడు, వాడి నుంచి మస్తు ఎందుకు తప్పించుకుంది సినిమాలో చూడండి. ఇక ఈ సినిమాలో పోలీసులు, నేను మరల గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇందాక కూడా అదే అన్నా, నార్త్ ఇండియా పోలీసులను చూస్తే మన సౌత్ ఇండియా పోలీసులను చూస్తే ఏ సౌత్ ఇండియా పోలీసులను చూసి మనమైతే ఏంద్ర ఇంత ఘోరంగా అనుకుంటామో, ఆ నార్త్ ఇండియా పోలీసులను చూస్తే ఓరయ్యా మన సౌత్ ఇండియా పోలీసులు దేవుళ్ళు రా అనుకుంటాం. నిజంగా అలాగే ఉంది. సరే, విషయం ఏంటి, భారతదేశంలో ఇంకా ఆడవారిని భర్త పేరు చెప్పకూడదు, భర్త తప్ప ఇంకెవరితో మాట్లాడకూడదు, బయటికి వెళ్ళినప్పుడు మొహం కప్పుకోవాలి, ఇలా రకరకాలుగా ఆంక్షలు అండ్ పెళ్లికి సంబంధించి ఆమె ఇష్టం లేకుండా పెళ్లి చేయటాలు, ఇలా భారతదేశంలో ఉన్నటువంటి ఇంకా ఏదైతే చెత్త చెదరం దరిద్రం దౌర్భాగ్యం ఉంటుందో బ్యాలెన్స్ అవన్నీ సినిమాలో ఉంటాయి. చివరికి ఏమైంది ఏంటి అండ్ ఆస్కార్కి పంపారు అంటే నిజంగా అందులో అంత సరుకుందా లేదా, ఇవన్నీ సినిమా చూసాక నాకు చెప్పండి. బట్ నేనైతే చెప్తున్నా, I'm sure వీకెండ్లో భాష వచ్చినా రాకపోయినా ఆ సబ్ టైటిల్స్ ఉంటాయి కాబట్టి చూసుకొని ఎంజాయ్ చేయడం నేను అనను, కానీ మన సిస్టమ్ ఎలా ఉంది ఏంటని తెలుసుకోవడానికి Laapataa Ladies అయితే ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అయింది. అండ్ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి మనం ఏంటో మనం ఎలాగున్నాం, ఏంటో ఇన్ని సంవత్సరాలు అనుకుంటూ ఉంటాం కదా, అమ్మ బాబాయ్ మనం చాలా బాగున్నారా అన్న ఫీలింగ్ అయితే మనకు వచ్చింది ఆ సినిమా చూస్తే. నేను మనం తక్కువ చేయట్లా, సౌత్ అయినా నార్త్ అయినా అంతా మనం భారతీయులమే, నో డౌట్. కానీ నేను గతంలో పలు సందర్భాలు చెప్పా ఒకటే మాట అనమాట, ఇప్పటికీ సౌత్లైనా నార్త్లైనా స్వాతంత్రం పొందనటువంటి వాళ్ళు, స్వాతంత్రం వచ్చింది బట్ నిజమైన స్వాతంత్రం పొందనటువంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఆ విషయంలో నార్త్లో చాలామంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది అనకూడదు కానీ ఊరిలో పెద్ద మనిషి, ఊర్లో అగ్రకులాల వాళ్ళు అండ్ ఊరిలో పోలీసు, వీళ్ళు ఏ చెప్తే అదే ఫాలో అవ్వాలి. ట్వెల్త్ ఫెయిల్ సినిమా చూశారు కదా, అందులో కూడా చాలా మంది ఇటువంటివి చూపిస్తున్నారు. అది కూడా నార్త్ ఇండియా సినిమా అయితే Laapataa Ladies నెట్ఫ్లిక్స్లో ఉంది, చూడండి.